ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపైన మనతో స్పందించడానికి Y S R C P state youth general secretary అయినటువంటి ఉంగరాల సంతోష్ మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, ప్రస్తుతం అధికార పార్టీలో ఇన్ఛార్జీల మార్పు అనేది రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనం సృష్టిస్తుంది, ఏం చెప్తారు?
సంచలనం ఏం లేదు సార్. యాక్చువల్గా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ టార్గెట్ పెట్టుకున్నారో ఆ టార్గెట్ రీచ్ అవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఆల్రెడీ సంవత్సర కాలం నుంచి కూడా మనం చెప్తానే ఉన్నాం, ఎమ్మెల్యేల పనితీరు మార్చుకోమని, ప్రజలతో మమేకమని, అలాగే పార్టీ కేడర్తో మమేకమని. అలాంటి ఎక్కడైనా పార్టీ కేడర్కి ఎమ్మెల్యేస్కి ఉన్నటువంటి గ్యాప్, లేకపోతే అక్కడ సరిగ్గా పనిచేయనటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు. అదేవిధంగా ఓన్లీ పని చేయలేదనేటువంటి కారణమే కాదు, అక్కడ ఈసారి కంపల్సరీగా కూడా నూట యాభై ఒకటి మంది స్థానాలు మేము మొన్న గెలిచాం, అసెంబ్లీ స్థానాలు. అన్ని స్థానాలు గెలిచినప్పుడు తప్పనిసరిగా ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది క్యాండిడేట్స్ మీద. ఆ వ్యతిరేకతని అధిరో అధిగమించడానికి మరి అదే విధంగా అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాలకి ప్రతి నియోజకవర్గంలోనూ కూడా అక్కడ ఉన్న సామాజిక వర్గాలు వాళ్ళు పెట్టుకున్న ఆశలను బట్టి వాళ్ళకి మాకు అక్కడ స్థానం కల్పించండి అని వస్తున్నటువంటి వినతులను బట్టి కొన్ని నియోజకవర్గాల్లో మార్చవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. దానివల్ల మారుస్తూ ఉన్నారు. అలా కొన్ని నియోజకవర్గాల్లో పార్టీకి కేడర్కి నూతన ఉత్తేజాన్ని తేడానికి ఎమ్మెల్యేస్కి కేడర్కి ఉన్న ఏదైతే గ్యాప్ ఉందో సరిగ్గా వర్క్ చేయనటువంటి ఎమ్మెల్యేలు అలాంటి వారిని కొంతమందిని తప్పిస్తున్నటువంటి పరిస్థితి.
అంటే ముమ్మడివరం నియోజకవర్గం సంబంధించి పొన్నాడ సతీష్ గారికి ఒక పనితీరు ఏ విధంగా ఉంది? రాబోయే రోజుల్లో ఆయన మరలా వచ్చే అవకాశం ఉందా? ప్రస్తుతం ఈ నాలుగున్నరేళ్ళు ఆయన చేసిన అభివృద్ధి గురించి ఏం చెప్తారు?
అంటే ఖచ్చితంగా ఒకసారి మాట్లాడుకున్నట్లయితే ఏదైతే ముమ్మడివరం కాన్స్టిట్యున్సీ సొంత నాకు ఒక సొంత కాన్స్టిట్యున్సీ అయితే అక్కడ ఉన్నటువంటి నాలుగు మండలాలను కూడా గడిచినటువంటి రెండు సార్లు గెలిచినప్పుడు కూడా తాళ్ళరేవు మండలంలో చాలా ప్లస్ ఉండేది మన సతీష్ గారికి. అయితే ఈసారి మరొకసారి ఆయనకి టికెట్ ఇవ్వాలా లేదని అధిష్టానం ఆలోచించినప్పుడు తప్పనిసరిగా సతీష్ గారు అయితేనే గట్టి పోటీ ఇచ్చి ఎదుర్కొని గెలవగలనేటువంటి స్కోరు మనకి సర్వేలో రావడం జరిగింది. పార్టీ సర్వేలో కానీ, ఐప్యాక్ టీమ్ సర్వేలో కానీ, మా వైఎస్ఆర్ యువసేనకు సంబంధించినటువంటి సర్వేలో కానీ మంచి ఫలితాలు వచ్చినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిలో కొంతమంది ఏదో టికెట్ ట్రై చేసి మార్చాలి అనేటువంటి పట్టు పట్టినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా, సామాజిక వర్గ పరిస్థితుల రీత్యా, అలాగే అక్కడ పరిస్థితి బాగున్నప్పుడు ఏదైనా ఒక రాజకీయ పార్టీకి ఫైనల్గా కావాల్సింది గెలిపే లక్ష్యం. ఆ గెలుపు అవకాశాలు అక్కడ సతీష్ గారికి మెండుగా ఉన్నాయి కనుక ఈ గడిచినటువంటి నాలుగేళ్లలో అక్కడ ఏదైతే అధికంగా ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి కానీ, మరి అదేవిధంగా ఫిషర్మ్యాన్ సామాజిక వర్గానికి కానీ చాలా లబ్ధి చేకూర్చినటువంటి పరిస్థితి. అలాగే శెట్టిబలిజ సామాజిక వర్గానికి కూడా నలభై వేలు ఓటింగ్ ఉందా, వాళ్ళకు కూడా ఎన్నో పథకాలు అందించినటువంటి పరిస్థితి. వాళ్ళకు మంచి సముచితమైన స్థానం ఎమ్మెల్యే గారు ఇచ్చారు. అలాగే చీఫ్ మినిస్టర్ గారు కూడా మంచి పదవులు ఇచ్చారు, వాళ్ళకి పథకాలు అందించారు. దాని మీద తప్పనిసరిగా అక్కడ ఉన్నటువంటి మంచి ఓట్ బ్యాంక్తో మేము వాళ్ళందరికీ కూడా మంచి చేసి ఉన్నాం కాబట్టి మంచి మెజారిటీతో ఈసారి గెలిచేటువంటి పరిస్థితి ఉంది.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ అనేక సర్వేలు కూడా తయారు చేసుకుంటున్నారు. మీరు కూడా కొన్ని సర్వేలు తయారు చేసి పార్టీ పెద్ద పెద్దలకి అందజేస్తున్నారు. మీ యొక్క సర్వేలో ఈసారి వైఎస్ఆర్సీపీకి ఎటువంటి ఆధిక్యం రాబోతుంది? ఏం చెప్తారు? టీడీపీ జనసేన పొత్తు వల్ల వైఎస్ఆర్సీపీ ఓటమి ఖాయమంటూ కొంతమంది అంటున్నారు.
ఏమీ లేదు సార్, నిజంగా ఓటమి చెందేటువంటి పరిస్థితే మాకుంటే, మేము ఓడిపోయేటువంటి పరిస్థితే ఉంటే, జనాల్లో మాకు వ్యతిరేకతే ఉంటే ఈ అన్ని పార్టీలు కలిసి రావాల్సినటువంటి ఆవశ్యకత ఏముంది? ధైర్యంగా ఢీకొనవచ్చు కదా. ఎన్నో నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు ఏమీ పీకలేక ఎన్నాళ్ళు ఒక పీకేని పట్టుకుని అలాడాడు. ఇప్పుడు మరొక పీకే కావాలని ఏదో పీకుతానని ప్రయత్నిస్తున్నాడు, ఏమీ పీకలేడు. ఒకటి ప్రజలు ఇక్కడ అన్ని నిశ్చితంగా గమనిస్తూనే ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందించినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తప్పనిసరిగా మేం చేసినటువంటి సర్వేల్లో కూడా అత్యధికంగా చాలా వరకు మేము చేసినటువంటి సర్వేల్లో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ సీట్లు రాబోతున్నాయి. మరి అదేవిధంగా ఎక్కడైతే కొన్ని చోట్ల చాలా నియోజకవర్గాలు ఏంటంటే పరిస్థితి అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాలకి మాకు మా ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంది, లేకపోతే ఇక్కడ మా జనాభా ఎక్కువ ఉన్నారు, మాకు ప్రాతినిధ్యం కల్పించండి అని అడిగి కొంత వ్యతిరేకత ఉన్న చోట ఆ క్యాండిడేట్స్ని మార్చడం, మరి అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేల పనితీరు బాగోక ఓ పది పదిహేను మందిని మార్చవలసినటువంటి పరిస్థితి, అలాంటివి కూడా మేము పూర్తిగా మార్చుకుని ఎన్నికలకు వెళ్తాం. తప్పనిసరిగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆశిస్తున్నారో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సాధించి తీరుతాం. ఈ మార్పుల ద్వారా ఎట్టి పరిస్థితుల్లోని గెలిచి తీరుతాం.
అంటే ఇన్ఛార్జీల మార్పు కాదు, జగన్మోహన్ రెడ్డినే మార్చాలంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మొన్న బహిరంగ సభలో మాట్లాడుతున్నారు. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న వ్యాఖ్యలు కానీ ఏం చెప్తారు జనసేన?
అసలు ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ అనేటువంటి మనిషి మాటనే ఎవరూ కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదండి. మీడియా కేవలం ఏదో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని చూపించడమే తప్ప నిజంగా పవన్ కళ్యాణ్ రాజకీయంగా జీరో అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్న ఈ టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ చదువుకునే పిల్లలకు కూడా ఈరోజు అర్థమైపోయింది. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాడు, అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాడు. ఇన్ని లక్షల కోట్లు ఏదైతే పూర్వం పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చెప్పినటువంటి మనిషి ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నప్పుడు రెండు లక్షలు, ఈ రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల కోట్లు, మరి ఈ రోజు రెండు లక్షల కోట్లే. కానీ ఇన్ని ఇన్ని పథకాలు ఆ రోజు ఎందుకు చంద్రబాబు నాయుడు ఇవ్వలేకపోయాడు? ఆ రోజు రెండు లక్షల కోట్లు బడ్జెటే, ఈ రోజు రెండు లక్షల కోట్లు బడ్జెటే. మరి అయితే ఆ రోజున ఎందుకని ఈ ఒక్క పథకం ఒక్క పథకం పేరు చెప్పండి, చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ చెప్తే ఆరోగ్యశ్రీ అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, మరి అదేవిధంగా ఆసరా అయితేనేమి, చేయూత అయితేనేమి, ఇన్ని రకాల పథకాలు ఉన్నాయి కదా. ఒక్క పథకం ఏదన్నా ఒక్క పథకం చంద్రబాబు నాయుడు పేరు మీద చెప్పమని ఈరోజు నేను అడుగుతా ఉన్నాను. మరి అదేవిధంగా ఈరోజు చెప్తూ ఉంటాడు, నేనేదో ఉద్ధరించేస్తాను, నేనేదో చేసేస్తాను అని. తన సొంత సామాజిక వర్గానికి తప్ప ఎవ్వరికి చంద్రబాబు నాయుడు ఎటువంటి ఇది చేసే పరిస్థితి ఉండదు. పవన్ కళ్యాణ్ అంటారా, తన ప్యాకేజ్ ఎక్కడ ఆగిపోతుందో అని గుర్తొచ్చినప్పుడల్లా, ప్యాకేజ్ పంపించినప్పుడల్లా నాలుగు మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఈ పీకే, ఈ కొత్తగా వచ్చి తెచ్చుకున్న ఈ కో పీకే, ఈ పీకేలు అందరూ కలిపి ఎంత పీకేలు మంది తెచ్చినా ఏమీ పీకలేరు చంద్రబాబు నాయుడు సమూహం దుష్ట చతుష్టయం అంతా కూడా ఏమీ పీకలేరు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది ప్రజలు ఆల్రెడీ గుర్తిస్తూ ఉన్నారు.
వైసీపీ నుండి వచ్చే ఎమ్మెల్యేని మేము స్వాగతిస్తామంటున్నారు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా కొంతమంది విశాఖపట్నం సంబంధించి కొంతమంది నాయకులు కూడా నిన్న పార్టీ పవన్ కళ్యాణ్ సమక్షంలో చేరారు. ఎందుకు పార్టీ మారాల్సిన పరిస్థితి వస్తుంది, ఏం చెప్తారు?
సార్, ఇక్కడ యాక్చువల్గా మనం ఆలోచించవలసింది ఏంటంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ, మా పార్టీలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచి ఉన్నారు. ఆల్రెడీ వేరే పార్టీల నుంచి కూడా చాలామంది నాలుగేళ్లలోనే పులోమని ఏదైతే జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీల నుంచి వందల కొద్ది నాయకులు ఒక్కో నియోజకవర్గం నుంచి ముగ్గురు నలుగురు నాయకులు జాయిన్ అయినటువంటి పరిస్థితి మీకు తెలుసు. అందరికీ సీట్లు ఇవ్వలేం కదా. ఎవరైతే గెలుపు గుర్రమో, ఎవరైతే ప్రజలతోటి కార్యకర్తలతో మమేకమై ఉన్నారో, ఎవరైతే పని చేసుకుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సీఎం కుర్చీలో కూర్చోబెట్టేట్టు పార్టీని విజయం దిశగా నడిపించేటువంటి అభ్యర్థులు ఎవరు ఉన్నారో వాళ్ళకి మాత్రమే సీట్ ఇవ్వగలరు. అలాగే ఎవరైతే మిగతా వారికి సీటు రాదో వాళ్ళందరూ పోతూ ఉంటారు. ఇప్పుడు మా సీఎం గారు ఆల్రెడీ చెప్పారు, జీరో ప్లస్ జీరో అంటే జీరో వస్తుంది అని చెప్పి. ఎంతమంది జీరోని తీసుకున్నా ఒరిగేదే ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఎందుకు తీసుకుంటున్నారో ఈరోజు చాలా నియోజకవర్గాల్లో నేను చెప్పమంటే చెప్తాను, టీడీపీకి క్యాండిడేట్ లేని పరిస్థితి. నలభై ఏళ్ల రాజకీయం చెప్పుకుంటున్నటువంటి టీడీపీకి చంద్రబాబు నాయుడికి ఈరోజు క్యాండిడేట్లు లేరు. ఎన్ని నియోజకవర్గాలు చెప్పమంటారో చెప్పండి. నా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విశాఖపట్నం, విజయనగరం ఎక్కడ అడిగినా నేను చెప్తాను. ఈరోజు ఈస్ట్ గోదావరిలో తీసుకోండి, రామచంద్రాపురం ఉంది. రామచంద్రాపురంలో మేము ఆల్రెడీ క్యాండిడేట్ని అనౌన్స్ చేయబోతా ఉన్నాం రేపు. అక్కడ టీడీపీ క్యాండిడేట్ ఎవరో చెప్పమనండి చూద్దాం. అలాగే కొత్తపేటలో క్యాండిడేట్ ఎవరో చెప్పమనండి చూద్దాం. పీ గన్నవరంలో క్యాండిడేట్ ఎవరున్నారో చెప్పమనండి చూద్దాం. రాజోల్లో ఎవరు క్యాండిడేట్ చెప్పమనండి చూద్దాం. ఎక్కడా కూడా క్యాండిడేట్ లేనటువంటి పరిస్థితి, పోటీ చేయడానికి కూడా విముఖత చూపిస్తున్నటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంది.